రసహృదయులైన సంగీత ప్రియులందరికీ శుభ శుభోదయం. Dual Tone Singer ఛానల్ మీ అందరికీ శుభ స్వాగతం పలుకుతోంది. ఈరోజు ఈ కార్యక్రమంలో మీరు వినబోతున్నటువంటి పాట 1972వ సంవత్సరంలో నీతి నిజాయితీ అనే చిత్రం కోసం డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు రచించినటువంటి గీతానికి శ్రీ ఎస్ రాజేశ్వరరావు గారు సంగీత దర్శకత్వం వహించగా, మన గానకోకిల సంగీత సరస్వతి శ్రీమతి పి సుశీలమ్మ గారు తన మధురమైన కంఠంతో సూపర్ హిట్ సాంగ్ చేశారు ఈ పాటని. ఈ పాటలోకి మీ అందరికీ శుభ స్వాగతం.
మాటల కందని భావాలు మంచి మనసులు చెబుతాయి. మాటల కందని భావాలు మంచి మనసులు చెబుతాయి. కవితల కందని భావాలు కంటి పాపలే చెబుతాయి. మాటల కందని భావాలు మంచి మనసులు చెబుతాయి. వెన్నెల మాటాడునా వెదజల్లును చల్లదనాలు, మల్లిక మాటాడునా కురిపించును పరిమళాలు. వెన్నెల మాటాడునా వెదజల్లును చల్లదనాలు, మల్లిక మాటాడునా కురిపించును పరిమళాలు. బాసరాని పాపాయి బోసి నవ్వు చాలదా, బాసరాని పాపాయి బోసి నవ్వు చాలదా. ఈనాడు పలకని దైవం ఈ లోకములేలదా, ఈ లోకములేలదా. మాటల కందని భావాలు మంచి మనసులు చెబుతాయి. పిల్లగాలి పరుగులలో వెళ్ళి విరియు గీతికలు, కొండవాగు తరంగలలో కోటి రాగమాలికలు. పిల్లగాలి పరుగులలో వెళ్ళి విరియు గీతికలు, కొండవాగు తరంగలలో కోటి రాగమాలికలు. హృదయానికి చెవులుంటే జగమంతా నాదమయం, హృదయానికి చెవులుంటే జగమంతా నాదమయం. హృదయానికి చెవులుంటే జగమంతా నాదమయం. కనగలిగిన మనసుంటే బ్రతుకే అనురాగమయం, బ్రతుకే అనురాగమయం. మాటల కందని భావాలు మంచి మనసులు చెబుతాయి, కవితల కందని భావాలు కంటి పాపలే చెబుతాయి.
ఈ పాట విన్నాక మీ అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ మళ్ళీ రేపటి భాగంలో మరో ఆణిముత్యం లాంటి ఆపాత మధురంతో మీ ముందుకొస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. మరియు మీ అందరి ఆదరాభిమానాలకు, మీ అందరి ప్రోత్సాహానికి హృదయపూర్వక ధన్యవాదాలు మరియు కృతజ్ఞతలు.